హాయ్ వ్యూవర్స్, దేవుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, దేవుడికి పేరేంటి, దేవుడి ఊరేంటి? దీనికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బదులిస్తూ ఉంటారు. అయితే మనం దేవుడు ఎవరు ఏంటి అనే పుట్టు పూర్వోత్తరాల విషయానికి ఇప్పుడు వెళ్ళట్లా. మనుషుల రూపంలోనే దేవుడు అనేవాడు బ్రతికున్నాడు. మనుషుల రూపంలోనే మన చుట్టూత దేవుడు తిరుగాడుతూ ఉంటాడు. మనుషుల రూపంలోనే దేవుడు మనకి సాక్షాత్కరిస్తాడు అని చెప్పటానికి ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్పబోతూ ఉన్నా. చిన్నప్పుడు ఎంతో కష్టాలు పడ్డాడు. మంత్లీ పాస్ తీసుకొని మరి ముంబై ట్రైన్లో తిరుగుతూ ఉండేవాడు. కాలం కలిసి వచ్చింది, దేవుడు చల్లగా చూశాడు. సినిమాల్లో యాక్టర్ అయ్యాడు, బిజీగా మారాడు, డబ్బులు సంపాదించాడు. కానీ కష్టం విలువ తెలుసు, మనిషి విలువ తెలుసు. మతం గురించి పట్టించుకోవాలా, ప్రాంతం గురించి పట్టించుకోవాలా, మనిషి గురించి మాత్రం పట్టించుకున్నాడు. He is none other than Sonu Sood. First of all hats off to him. వలస కూలీల వెతల్ని ఏ రకంగా తీర్చాడో మనం చూసాం. అన్నం పెట్టాడు, గూడు కల్పించాడు, బట్టలు ఇచ్చాడు, సొంత ఊళ్ళకి వెళ్తానంటే బస్సుల్ని ఏర్పాటు చేయించాడు, విమానాల్లో పంపించాడు. ఎవరు చేయగలరండి ఈ రోజుల్లో? పేరుకే బడా బడా హీరోలు, సారీ టు సే this, సిగ్గులేని హీరోలు అనవచ్చు కొంతమందిని అయితే, కొంతమందిని, అందరు కాదు. ఏదో ఒక మాటలు చెప్పటం, ఏదో ఒక సలహా ఇవ్వటం అంతే. దగ్గరుండి మరీ సహాయ చర్యలు చేపట్టాడు sonu sood. సినిమాలో విలనే, కానీ నిజ జీవితంలో హీరో అని చెప్పి అందరి చేత కూడా కొనియాడబడుతూ ఉంటే చిన్న చిరునవ్వు ఇచ్చాడు అంతే. మనిషిగా నా ధర్మం అండి అన్నాడు అంతే, అంతే తప్ప ఇంకేమి చెప్పలా. అటువంటి సోను సూద్నే ఈరోజు విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు సైతం ఈయనేరా మన పాలిట దేవుడు అనుకొని, అయ్యా sonu sood గారు వందే భారత్ మిషన్లో భాగంగా కొన్ని వందల మంది భారతీయుల్ని మన భారతదేశానికి తీసుకువచ్చారు. కానీ విదేశాల్లో ఇంకా చిక్కుకుపోయే మాలాంటి వాళ్ళం ఉన్నాం, రావడానికి డబ్బులు లేవు, సిచ్యువేషన్ ఘోరంగా ఉంది, మమ్మల్ని కాపాడండి సార్ అని అంటూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చెందినటువంటి మెడికల్ విద్యార్థులు కిర్గిస్తాన్లో బిష్కాక్ ఏదైతే ఉన్నదో వాళ్ళ రాజధాని, ఈ కిర్గిస్తాన్ ఉన్నటువంటి రాజధాని ఏరియాలో 4 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఈ 4 మెడికల్ కాలేజీలో దగ్గర దగ్గరగా 176 మందికి పైగా మన తెలుగు విద్యార్థులు మెడిసిన్ అనేది చదువుతూ ఉన్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైతే సోను సూద్కి ఈ విషయం తెలిసిందో అక్కడ ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, మిగతా కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడేసి స్పెషల్ ఫ్లైట్ ఏర్పాటు చేశాడు. ఈ స్పెషల్ ఫ్లైట్కి సంబంధించేసి విద్యార్థులకి మొత్తం తానే చూసుకున్నాడు. వాళ్ళు క్షేమంగా విశాఖకు వచ్చారు. విశాఖపట్నానికి వచ్చింది ఎంతమంది చూస్తే 176 మంది.
ఒకళ్ళ ఇద్దరే అండి, 176 మంది అంటే ఎన్ని కుటుంబాలు, ఎంతమంది తల్లిదండ్రులు, ఎంతమంది పిల్లలు, ఎన్ని ఊర్లు, ఎన్ని గ్రామాలు, ఎన్ని ప్రజలు, అదేవిధంగా ఎన్ని నగరాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత లెక్క ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కానీ ఒకే ఒక్కడు, ఒకే ఒక్క లెక్క, మనిషి లెక్క, ఏంటి దేవుడు లెక్క, ఈరోజు సాటి మనుషుల్ని కాపాడేయండి. మన పక్కింట్లో ఉన్న వాళ్ళు ఏమైపోతే మనకేంట్లే అని అనుకుంటూ ఉన్నటువంటి మన సమాజంలో, మన ఊరిలో ఎక్కడో ఎవరికైందంటే మనకేముందలేరా అనుకునే ఈ సమాజంలో, మన రాష్ట్రంలో ఏడో ఎవరికైతే మనకెందుకు అనుకునే ఈ సమాజంలో, మన దేశంలో వేరే రాష్ట్రం అంటలేరా మనకెందుకు అనుకునే ఈ సమాజంలో పుట్టినటువంటి ఓ వ్యక్తే మన దేశం వాళ్ళు, మన తెలుగు వాళ్ళు. ఆయన తెలుగు కూడా కాదు sonu sood, కానీ మన వాళ్ళు అనుకున్నాడు. ఎందుకు అనుకున్నాడు? ఆదరించారు తెలుగు ప్రజానికం ఆయన్ని, తెలుగు యొక్క సినీ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో సినీ ప్రేక్షకులు అంతా ఆదరించారు ఆయన్ని, అది గుర్తించాడు. ఆదరించకపోయినా పర్లా, నా భారతీయులు కదా అనుకున్నాడు. కిర్గిస్తాన్లో ఉన్నటువంటి విద్యార్థులు, మెడికల్ విద్యార్థులని ఆగమేఘాల మీద భారతదేశానికి తీసుకువచ్చాడు. అందుకే ఈరోజు ఏమన్నారు తెలుసా? మానవత్వం అన్నది ఒక దేవుడి రూపంలో కాదయ్యా, మనిషి రూపంలోనే అందరికి కూడా కనిపిస్తుంది అంటే ఉదాహరణలు ఎన్నో చెప్తుంటారు. అలా కాదు, ఈరోజు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, నిండు విగ్రహం, 6 అడుగుల పైచిలుకు విగ్రహం. He is none other than Sonu Sood. మనుషుల రూపంలోనే దేవుడు ఉంటారంట చూసారా, ఈయనేనయ్యా అని చెప్పేసి అంతా కూడా ఈరోజు సోను సూద్ని పొగుడుతూ ఉన్నారు. నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వ్యక్తి మన భారతదేశంలో మనందరి మధ్య ఉండటం గర్వంగా కూడా ఉంది.